దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియ సహోదరుడా సహోదరి, మేల్కొలుపు ప్రార్థన సహవాసమునకు మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామాన్ని బట్టి ఆహ్వానం తెలియపరుస్తున్నాం. రండి, దేవుని వాక్యము ద్వారా బలపరచబడండి, ఆశీర్వాదాలు దీవెనలు సొంతం చేసుకోనమని ప్రభుపేట మనం చేస్తున్నా. ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాలపు ప్రార్థన ద్వారా మరి మనకి ఏదైనా మేలు జరుగుతుందా, ఏదైనా దీవెన పొందుకున్నామా మనం పరిశీలించుకోవాల్సినటువంటి అవసరత ఉంది. రాత్రంతా దేవుని యొక్క సన్నిధిలో మందసము ఎదుట ఒక ఎండిన కర్రను ఉంచితే ఉదయం అయ్యేటప్పటికీ ఆ ఎండిన కర్ర మరి చిగురించినట్టుగా మనం చూస్తాం, పువ్వులు పూసినట్టుగా మనం చూస్తాం, కాయలు కాసినట్టుగా కూడా మనం చూస్తాం. ఎలాగండి? దేవుని యొక్క మందిరములో మందసము ఎదుట ఒక ఎండిన కర్రను ఉంచినప్పుడు రాత్రంతా దేవుని సన్నిధిలో, ఒక్క రాత్రి అంతా, ఒక నైట్ అంతా కూడా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఉదయం లేచి చూసేటప్పటికి కర్ర చిగుర్చినట్టుగా మనకు కనబడుతుంది, పూలు పూసినట్టుగా కనబడుతుంది, కాయలు కాసినట్టుగా కనబడుతుంది. అద్భుతం, ఆశ్చర్యము. అయితే మనము ఆశ్చర్యపడవలసిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే అది దేవుని యొక్క కృపచేత జరిగింది కాబట్టి. దేవుని యొక్క కృపకు, దేవుని యొక్క కార్యాలకు అసాధ్యమైనది ఏది లేదు కాబట్టి దేవుని నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావములని స్తుతించడము ఉత్తమముడు చేసేటటువంటి లక్షణం. ఆశ్చర్యపడేది ఎవరంటే అన్యులు, దాని గురించి దేవుని కృప గురించి తెలియని వారు ఆశ్చర్యపడతారు. నీవైతే నేనైతే ఏం చేయాలంటే స్తుతించి దేవుని మహింపరచాలి. ఈ ఉదయకాల సమయంలో మరి ఉదయం లేచిన తర్వాత మన యొక్క ఎండిన స్థితి ఎలాగుందో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, వాక్య పరిచర్యలో ఉంటున్నాం, దేవుని సన్నిధిలో ఉంటున్నాం. ఈ మందసము లోపల ఏముంటుంది అని మనం చాలాసార్లు వాక్యాలు ధ్యానించుకున్నాం. ఆ మందసము లోపల ఉన్నటువంటి మూడు అంశాల్లో ఒక అంశం ఏమిటంటే ధర్మశాస్త్రము. అక్కడ ఉన్నటువంటి వస్తువులలో మూడు వస్తువులలో ఒక వస్తువు ధర్మశాస్త్రం, అంటే దేవుని యొక్క వాక్యం, అంటే పలకలు, దేవుని యొక్క వాక్యం కలిగినటువంటి పలకలు మందసములో ఒక భాగంగా ఉన్నాయి. ఈ మందసములో భాగముగా ఉన్నటువంటి ఈ దేవుని యొక్క మాట అనేటువంటి పలకల్ని ఆ మందసం కలిగి ఉంది. నేను కూడా దేవుని యొక్క దాసుడిగా దేవుని యొక్క మాట అనేటువంటి ఈ పలకను మేల్కొల్పు ప్రార్థన సహవాసము ద్వారా ప్రతి ఉదయమున మీ ముందుకు తీసుకొస్తున్నా.
అనేక దినాలుగా ఈ వాక్యమును బట్టి మీరు ఆదరించబడుతున్నారు, వాక్యమును బట్టి బలపరచబడుతున్నారు, వాక్యమును బట్టి మరి సత్తువను కలిగి సడలైనటువంటి స్థితిని పునరుద్ధరించుకుంటూ బలపరచబడుతున్నారు. అది ఎంతో సంతోషకరమైన విషయం. అయితే మనం పరిశీలన చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనము చిగురించామా, పువ్వులు పూయగలిగామా, కాయలు కాయగలిగామా, ఆ కాయల్ని పండులుగా మార్చగలిగామా అంటే ఆ ఫలము సంపూర్ణమైనటువంటి స్థితిని మనం పొందుకోగలిగామా లేదా, ఇది పరిశీలన చేసుకోవాలి. మన ఎండిన స్థితి ఎలాగుంది, ఇంకా అలాగే ఉందా అంటే దేవునికి వాక్యం నీలో పనిచేయట్లేదు. దేవునికి వాక్యము పనిచేసి ఉండకపోతే ఆ కర్ర చిగురించగలిగేది కాదు. దేవుని యొక్క మాట అక్కడ పనిచేసి ఉండకపోతే ఆ ఎండినటువంటి కర్ర మరి పువ్వులు పూసి ఉండే ఉండేది కాదు. దేవుని యొక్క మాట అక్కడ పనిచేయకపోతే అది చక్కటి ఫలాన్ని అందించగలిగేది కాదు. అక్కడ దేవుని యొక్క మాట పనిచేస్తుంది, దేవుని యొక్క వాక్యం పనిచేస్తుంది, దేవుని ధర్మశాస్త్ర పలకల మీద రాయబడినటువంటి దేవుని యొక్క లేఖనాలు పనిచేస్తున్నాయి. కాబట్టి ఎండినటువంటి ఆ స్థితి ఫలభరితంగా మార్చబడింది. ప్రియ సహోదరుడా, సహోదరి, దివారాత్రము దీన్ని ధ్యానించేవాడు ధన్యుడని ఒకటో కీర్తనలో మనం పరి అనేక పర్యాయములు ధ్యానించుకుంటాం. దివారాత్రములు దీన్ని ధ్యానించేవాడు ధన్యుడు. మరి అనేక దినములుగా ప్రతి ఉదయమున ఈ వాక్య పరిచర్యని మీకు తీసుకుని వస్తున్నాం. ధ్యానించటానికి మనసు నిలపమని ప్రాధేయపడుతున్నాం. దీని మందు దీని యందు మీ మనసును లగ్నం చేయమని. ఎక్కువసేపు కాదు ప్రియ సహోదరుడా సహోదరి, ఐదు నుంచి పది పది నిమిషాలు మాత్రమే ఈ పరిచర్య ఉంటుంది. నీకు ఇవ్వబడినటువంటి రోజులో ఇరవై నాలుగు గంటలు ఉంటున్నాయి. ఇరవై నాలుగు గంటలు ఇంటూ అరవై నిమిషాలు వేసుకోండి, ఈ ఎంత అవుతుందో ఒకసారి చూసుకోండి. అందులో నుంచి నేను ఐదు నుండి పది నిమిషాలు దేవునికి వాక్యము కొరకు సమయం కేటాయించమంటున్నాను. అన్నిటికీ సమయం ఉంటుంది, అన్నిటికీ సమయం ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యమును ధ్యానించడానికి లేదా దేవుని యొక్క వాక్యమును వినడానికి, దేవుని యొక్క వాక్యమును మరి స్వీకరించడానికి మాత్రం మీకు సమయం దొరకట్లేదు కదా. సమయం దొరకకపోతే ఎండినటువంటి స్థితి ఎలా చిగురిస్తుంది? సమయమును కుదుర్చుకోలేకపోతే నీ ఎండిన స్థితి నుండి ఎలాంటి ఫలములను ఆశించగలుగుతావు? సమయమును నువ్వు కేటాయించలేకపోతే ప్రియ సహోదరుడా, రాత్రంతా దేవుని మందసము ఎదుట మందసము ఎదుట ఆ దేవుని యొక్క వాక్యము ఎదుట ఉన్నటువంటి ఎండినటువంటి కర్ర చిగుర్చింది కదా. అంటే ఎండినటువంటి కర్ర తన యొక్క సమయం అంతటినీ కూడా దేవుని ఎదుట, దేవుని మందసము ఎదుట ఉంచడానికి, ఉండడానికి, అలాగే ఆ రాత్రంతా ఉండిపోవడానికి ఆ కర్ర ఇష్టపడింది కదా. మరి ఐదు నుండి పది నిమిషాలు దేవుని యొక్క వాక్యము ఎదుట నీ స్థితిని ఎందుకు ఉంచలేకపోతున్నావు? ప్రియ సహోదరుడా, ఒకసారి ఉంచి చూడు. ఎండినటువంటి నీ స్థితి ఫలభరితంగా మార్చబడకపోతే ప్రియ సహోదరుడా నన్ను అడుగు, ఎండిన నా స్థితి ఫలభరితంగా మార్చబడుతుంది. దేవుని యొక్క వాక్యములోనికి నీవు ఉండాలి, దేవుని యొక్క వాక్యములను ఉండాలి, దేవుని వాక్యం ఎదుట నువ్వు ఉండాలి, దేవుని యొక్క వాక్యమునకు సమయం కేటాయించాలి. ప్రతి ఉదయమున నువ్వు నిద్ర లేవగానే మొదటి పని ఏమై ఉండాలంటే వాక్యమును ధ్యానించుట నీ మొదటి పని ఉండాలి. ఈ వాక్యము ఎదుట నువ్వు నిలబడాలా, వాక్యము ఎదుట నీ స్థితిని నువ్వు కనపరుచుకోవాలా. ప్రియ సహోదరుడా, వాక్యం ఎదుట నువ్వు ఉన్నప్పుడు ఎండిన స్థితి చిగురించడం ప్రారంభించబడుతుంది. వాక్యం ఎదుట నువ్వు ఉన్నప్పుడు ఎండిన నీ స్థితి ఆకులు, ఎండిన నీ స్థితి పువ్వులు, ఎండిన నీ స్థితి కాయలు, ఎండిన నీ స్థితి ఫలములు పళ్ళు కాస్తుంది. ప్రియ సహోదరుడా సహోదరి, దివారాత్రము ధ్యాని ధ్యానించేవాడు ధన్యుడు. ధన్యుడంటే దీవించబడిన వాడని అర్థం. వాడు ఆకు వాడక తన కాలం ముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. ఎంత గొప్ప వాక్యం అండి. ప్రియ సహోదరుడా, ఈ వాక్యము నీకు ఎంత దగ్గర అవుతుందో నువ్వు అంత దూరం అవుతున్నావేమో ఒకసారి పరిశీలన చేయి. ఈ వాక్యమును చాలా ఈజీగా తీసుకుంటున్నావేమో, ఈ శక్తి తెలియక, దీనికి ఉన్నటువంటి ప్రభావం తెలియక, దీనికి ఉన్నటువంటి ఆ యొక్క అపారమైనటువంటి ఆ బలము తెలియక నువ్వు అలా ప్రయాస అలాగా దూరపరుచుకుంటున్నావేమో. ఈ రోజైనా ఒకసారి పరిశీలన చేసుకో. నీ ఎండిన స్థితిని దేవుడు చిగురించాలని, నీ ఎండిన స్థితిని చిగురింప చేయాలని, నీ ఎండిన స్థితిని పువ్వులు పూయించాలని, నీ ఎండిన స్థితిని కాయలు కాయలు కాయించాలని, నీ ఎండిన స్థితి నుండి ఫలములను జనింప చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీ మనసు నిలపగలిగితే, దేవుని వాక్యంలో మనసు నిలపగలిగితే నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. దయగల తండ్రి, కృపగలిగిన దేవా, అవునయ్యా, నీ వాక్యములో ఉండలేకపోతున్నాం, నీ వాక్యము ఎదుట ఉండలేకపోతున్నాం, వాక్యమునకు సమయము కేటాయించలేకపోతున్నాం. ఇరవై నాలుగు గంటలు ఇవ్వబడుతుంది అయ్యా, ఐదు నుండి పది నిమిషాలు మేము కేటాయించలేకపోతున్నామయ్యా. నీ వాక్యములో జీవముంది, చిగిరింపచేసే స్థితి ఉంది, ఎండిన స్థితిని ఫలభరితంగా మార్చేటటువంటి స్థితి ఉంది. ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మార్చేటటువంటి ప్రభావం నీ వాక్యంలో ఉంది. అయితే మేము దానికోసం సమయం కేటాయించలేకపోతున్నాం, వాక్యం ఎదుట ఉండలేకపోతున్నాం. ఒక ఎండిన కర్ర నీ మందసము ఎదుట ఉండి, రాత్రంతా మందసము ఎదుట ఉండి తన ఎండిన స్థితిని ఫలభరితంగా మార్చుకుంది. అయ్యా, మేము ఎందుకు మార్చుకోలేకపోతున్నామంటే వాక్యం కొరకే మనసు నిలపలేకపోతున్నామయ్యా. ఇదిగో ప్రభా, ఈ రోజు నుండి నీ వాక్యము కొరకే మా మనసు నిలుపుతాం. మా ఎండిన స్థితిని ఫలభరితంగా మార్చుకోవడానికి ప్రయాసన కలిగి ఉంటాం.
ఇటు తీర్మానంలో ఉన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.